పెద్దల మాట బంగారు మూట. Welcome to my channel Geetha's old is gold. Hi అండి, అందరూ బాగున్నారా? నేను బాగున్నాను. మనకిప్పుడు కార్తీక మాసము అయిపోవచ్చింది. ఇంకా ఈరోజు పద్దెనిమిది సంవత్సరాల ఆలయం గురించి తెలుసుకుందాము. ఈ ఆలయము పంచభూత క్షేత్రాల్లో ఒకటైన జంబుకేశ్వర ఆలయము తమిళనాడులోని తిరుచి పదకొండు కిలోమీటర్ల దూరంలో ఉంది. తిరుచికి జంబుకేశ్వరానికి తిమేవకాయ్, తిరువనైకావల్ అనే పేర్లు కూడా ఉన్నాయి. వీటి అర్థం ప్రకారం ఇక్కడ ఏనుగుల చేత పూజలు అందుకున్న క్షేత్రము అని అర్థము. పూర్వము ఇక్కడ అధికంగా జంబూ వృక్షాలు ఉండటం వల్ల దీనికి జంబుకేశ్వరం అనే పేరు వచ్చింది. జంబూ వృక్షాలంటే తెల్లనేరేడు వృక్షాలు. ఇక స్థల పురాణానికి వస్తే ఇక్కడ మొదటి ఇతిహాసంగా ఇక్కడ శంభుడు అనే ఋషి ఇక్కడ నివసిస్తూ ఉండేవాడట. ఆ ఋషి అత్యంత శివభక్తుడు. శివుని పూజించనిదే మంచినీరు కూడా స్వీకరించేవాడు కాదట. కాలం గడుస్తూ ఉండగా ఒకసారి శంభుడికి శివుణ్ణి ప్రత్యక్షంగా పూజించాలనే కోరిక కలిగిందిట. ఆ విధంగా శివుణ్ణి ప్రసన్నం చేసుకోవడానికి తపస్సు చేయనారంభించాడు. శివుడు అతని తపస్సుకు మెచ్చి ప్రత్యక్షమయ్యి వరం కోరుకోమనగా శంభుడు తన అభీష్టమైన ప్రత్యక్షంగా పూజించే వరం కోరుకున్నాడు. బోళాశంకరుడు అంగీకరించి ఇక్కడ శివలింగం రూపంలో వెలుస్తాను, నువ్వు జంబూ వృక్షంలో ఉండి నన్ను పూజించదవు అని చెప్పి అంతర్ధనమయ్యాడట. శివుడు శంభుడికి ఇచ్చిన వరప్రకారము లింగంగా ఆవిర్భవించగా శంభుడు జంబూ వృక్షమై శివుని అర్చిస్తూ ఉండేవాడట. ఆలయ ప్రాంగణంలో ఉన్న జంబూ వృక్షమే శంభుడిగా ఇక్కడ భక్తులు నమ్ముతారు. మరో ఇతిహాసము, ఇక్కడ స్వామివారిని ఏనుగు, సాలెపురుగు పోటీపడి పూజిస్తూ ఉండేవట. ఆ శ్రీకాళహస్తి స్థల పురాణి సన్నిహితంగా ఇక్కడ కూడా అదే పురాణంగా చెబుతారు. జంబుకేశ్వరము పవిత్ర కావేరీ నది ఒడ్డున ఉంది. స్థానికులు ఆ నదిని పొన్ని అనని పిలుస్తారు. తమిళంలో పొన్ని అంటే బంగారం అని అర్థము. ఇక్కడ కావేరీ నదిలో స్నానం ఆచరించటము, జంబుకేశ్వరుడిగా వెలసిన శివుడిని కొలవడం చాలా శ్రేష్టము అనని ఇక్కడ స్థానికులు నమ్మకము. ఆలయ విశేషాల్లోకి వెళితే ఇక్కడ దేవాలయం విశాలమైన ప్రాకారాలతో ఎత్తైన గోపురాలతో ఉంటుంది. దేవాలయము ఐదు ఎకరాల విస్తీర్ణంలో ఐదు ప్రాకారాలు కలిగి ఉంటుంది. ఆలయానికి మొత్తం ఏడు గోపురాలు ఉన్నాయి. జంబుకేశ్వర స్వామివారు పశ్చిమ ముఖంగా ఉంటారు. గర్భగుడి ప్రక్కన అఖిలాండేశ్వరి ఆలయం కూడా ఉంటుంది. ఆలయ ప్రాకారంలో జంబుకేశ్వర స్వామి ఆలయము, అఖిలాండేశ్వరి ఆలయమే కాకుండా అనేక ఉపాలయాలు కూడా ఉన్నాయి. గర్భగుడిలో జంబుకేశ్వరుడిగా పేరు పొందినప్పటికీ ఇక్కడి శివలింగము నీటితో నిర్మితమైంది, కానీ నీటిలో లేదు. లింగం పానవట్టం నుండి ఎల్లకాలము నీరు ఊరుతూనే ఉంటుంది. ఈ విషయం భక్తులకు చూపించేందుకు లింగం పానవట్టంపై ఒక వస్త్రం కప్పుతారు. కొంతసేపటికి దానిని తీసివేసి ఆ వస్త్రాన్ని పిండుతారు. ఆ పిండిన వస్త్రం నుండి నీరు వస్తుంది. గర్భగుడిలో గవాక్షానికి నవద్వార గవాక్షం అని పేరు. గర్భాలయంలో ఉన్న జంబుకేశ్వరుడినే అప్పులింగేశ్వరుడు, నీర్తిరళ్నాథర్ అని కూడా పిలుస్తారు. ఇక అమ్మవారు అఖిలాండేశ్వరి దేవి. జంబుకేశ్వర స్వామి దేవేరి అఖిలాండేశ్వరి అమ్మవారు. అఖిలాండేశ్వరి అమ్మవారు చతుర్భుజాలతో నిలబడిన భంగిమలో ఉంటారు. నాలుగు భుజాల్లో పై రెండు చేతులలో కలువలు పట్టుకున్నట్లు, క్రింది చేతులు అభయహస్తంతో వరప్రదంతో ఉంటారు. అఖిలాండేశ్వరి అమ్మవారు పూర్వము చాలా ఉగ్రరూపంగా ఉండేవారని శంకరాచార్యులు ఈమె ఉగ్రరూపాన్ని ఆరాధించి ఉగ్రాన్ని తగ్గించడానికి తపస్సు చేసి అమ్మవారిని ప్రసన్నం చేసుకొని శాంతమూర్తిగా మార్చారని చెబుతారు. అమ్మవారి ముందు కనిపించే శ్రీచక్రాన్ని ప్రతిష్ఠించారని, అమ్మవారి కర్ణభూషణాలను కూడా శంకరాచార్యుల వారే సమర్పించారని చెబుతారు. అమ్మవారి ఆలయానికి ఎదురుగా ఉన్న వినాయకుడు కొలువుదీరి ఉన్నాడు. ఇక్కడ వినాయకుడిని కూడా ఆదిశంకరులే ప్రతిష్ఠించారని చెబుతారు. ఇక ఆలయ చరిత్రకు వస్తే చారిత్రక ఆధారాల ప్రకారము ఈ ఆలయము శ్రీరంగంలో ఉన్న రంగనాథేశ్వర స్వామి ఆలయం కన్నా పురాతనమైనదని చెబుతారు. క్రీస్తు శకము పదకొండవ శతాబ్దంలో చోళరాజులు ఈ ఆలయాన్ని నిర్మించినట్లు, ఆ తరువాత ఆలయ నిర్వహణ పల్లవరాజులు, పాండ్యులు, విజయనగర రాజులు చేసినట్లు తెలుస్తుంది. ఆలయం స్వామి దీపధూపాలతో పాటు ఉత్సవాల నిర్వహణకు అణిమాన్యాలు ఏర్పాటు చేసినట్లు తెలుస్తుంది. నాయనార్లలో ప్రసిద్ధులైన సుందరర్, సంబందర్ మొదలైన వారు ఈ స్వామిని సేవించి తరించారట. కొంతకాలం క్రితం వరకు ఈ ఆలయ నిర్వహణ బాధ్యతలు కంచి కామకోటి మఠం వారు నిర్వహించారని చెబుతారు. ఈ మధ్య తవ్వకాలలో ఆలయం వద్ద ఐదు వందల ఐదు బంగారు నాణేలు బయటపడ్డాయనని చెబుతారు. ఓం జంబుకేశ్వర స్వామినే నమః. ఈ కార్తీక మాసములో ఈ చతుర్దశి రోజున, త్రయోదశి చతుర్దశి కలిసి వచ్చిన ఈ రోజున పద్దెనిమిది వందల సంవత్సరాల నాటి జంబుకేశ్వర ఆలయం గురించి తెలుసుకోవటము ఎంతో పూర్వజన్మ సుకృతం ఉంటే ఇలాంటి పురాతన దేవాలయాల చరిత్రను తెలుసుకోగలుగుతాము. అందరికీ ఈ కార్తీక మాసంలో ఆ జంబుకేశ్వరుని దయ కలగాలని కోరుకుంటూ మరో మంచి వీడియోతో మీ ముందుంటాను. Okay, thank you.